Welcome to dot news. నేను ప్రియాంక. విజయసాయిరెడ్డి ప్రసంగంతో rajya sabha దద్దరిల్లింది. మధ్యంతర బడ్జెట్పై చర్చల్లో గత యూపీఏ ప్రభుత్వ పనితీరును ఎండగట్టారు. అన్ని విధాల ఆర్థిక సంక్షోభంలోకి నెట్టేసిన కాంగ్రెస్పై మాటల తూటాలు పేర్చారు విజయసాయిరెడ్డి. congress party పాలనలో దేశ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైందన్నారు. కాంగ్రెస్ ఎప్పుడూ ప్రజాధనాన్ని సొంత ఏటీఎంగా పరిగణిస్తుందని ఎద్దేవా చేశారు. యూపీఏ హయాంలో జరిగిన కుంభకోణాల జాబితా ఎప్పటికీ అంతం కాదన్నారు. యూపీఏ దశాబ్ద పాలనలో పన్నెండు లక్షల కోట్ల ప్రజాధనం కొల్లగొట్టారని ఆరోపించారు. కేంద్ర బడ్జెట్పై ప్రశంసల జల్లు కురిపించారు విజయసాయిరెడ్డి. గతేడాది కంటే ఆరు శాతం అధికంగా ఖర్చు చేయాలని మధ్యంతర బడ్జెట్లో ప్రభుత్వం ప్రతిపాదించిందని చెప్పారు. మొత్తంగా ఇది దేశంలో అభివృద్ధి వ్యయాలకు నిధులు సమకూరుస్తుందని తెలిపారు. గత రెండు దశాబ్దాల్లో పదేళ్లు కాంగ్రెస్ వల్ల నష్టపోయామని, తదనంతర పదేళ్లలో దేశం వృద్ధి చెందిందన్నారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ దుష్పరిపాలన కారణంగా భారత ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైందనడానికి సాక్ష్యం గణాంకాలేనని అన్నారు. congress party అధికారంలో ఉన్నప్పుడు భారత్ ప్రపంచంలో పదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉండేదని, కాంగ్రెసేతర ప్రభుత్వాల పాలనలో భారత్ యూకే, ఫ్రాన్స్, కెనడా వంటి దేశాలను అధిగమించి ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిందన్నారు. కాంగ్రెస్ దుష్పరిపాలన వల్లే దేశ ఆర్థికాభివృద్ధి వెనకంజ వేసినట్లు స్పష్టంగా తెలుస్తోందన్నారు. గడిచిన పదేళ్లలో జరిగిన అభివృద్ధిని అప్రతిష్ట పాలు చేసేందుకు కాంగ్రెస్ ప్రయత్నిస్తోందని ఆరోపించారు. ఆర్థికవేత్తలుగా మన్ననలు పొందిన వారు భారత్ ఐదు శాతం జీడీపీ సాధిస్తే గొప్ప అని చెప్పినప్పటికీ ఇప్పటికే ఏడు శాతాన్ని దాటిన విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు. కాంగ్రెస్ను అధికారం నుంచి తరిమికొట్టినప్పుడే దేశం అత్యంత వేగంగా అభివృద్ధి చెంది బలమైన ఆర్థిక వ్యవస్థగా మారడం యాదృచ్ఛికం కాదన్నారు. కాంగ్రెస్ హయాంలో బోఫోర్స్, టూ జీ, కామన్వెల్త్, బొగ్గు, ఆదర్శ్, నేషనల్ హెరాల్డ్, డిఎల్ఎఫ్, దానా కుంభకోణాలు ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరని విజయసాయిరెడ్డి తెలిపారు. చేసిన అవినీతి పనులు చాప కింద నీరుగా దాచడానికి యత్నించినప్పటికీ ప్రజాధనాన్ని ఫనంగా పెట్టి కాంగ్రెస్ కుబేరులు జేబులు నింపుకున్న చరిత్రను దాయలేరన్నారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య కాంగ్రెస్ దేశ ప్రజలను మోసం చేసిన విషయం స్పష్టంగా అర్థమవుతుందని mp vijayasai reddy తెలిపారు. కాంగ్రెస్ దేశ ప్రయోజనాల కంటే స్వప్రయోజనాలకే ప్రాధాన్యమిచ్చిందని ఆర్థిక నిరాశను పెంచిందన్నారు. తప్పుడు వాగ్దానాలతో ఖజానాను కొల్లగొట్టి దేశ ఆర్థిక వ్యవస్థను తిరోగమనంలో నెట్టారన్నారు. కాంగ్రెస్ లేకుంటే దేశం ఇప్పటికే అభివృద్ధి చెందిన దేశంగా మారి ఉండేదని అభిప్రాయపడ్డారు. దశాబ్దాలుగా ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిన కాంగ్రెస్ పాలనను ప్రజలు ఎప్పటికీ క్షమించరని విజయసాయిరెడ్డి అన్నారు. మొత్తంగా rajya sabha వేదికగా గత కాంగ్రెస్ పాలనను తూర్పాల పట్టారు విజయసాయిరెడ్డి.
Please subscribe dot news.